హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము బండి మీద అమ్ముతూ ఉంటారు కదా పల్లి చట్నీ, ఆ పల్లి చట్నీ ఇంట్లో తయారు చేసుకుందామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడ, మైసూర్ బజ్జీ, పూరి దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. మరి దీన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ పైలో ఒక మూకుడు పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలను దోరగా వేగే వరకు నిదానంగా లో ఫ్లేమ్లో పల్లీలు వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కావాలంటే మీరు ఆయిల్లో కూడా వేయించుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పల్లీలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 రెమ్మల చింతపండు పులుపు కోసం వేసుకోవాలి. తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి చేసుకోవాలి. హోటల్స్లో అయినా బండి మీద అయినా పచ్చళ్ళు గ్రైండర్లో పడతారండి, అందుకని చాలా రుచిగా ఉంటాయి. మనం అంత పచ్చడి చేసుకోం కాబట్టి, కొంచెమే చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా మిక్సీలో చేసుకోవచ్చు. చూడండి, ముందుగా పల్లీలను ఈ విధంగా పౌడర్లాగా చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పచ్చడిని. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ విధంగా బండి మీద అమ్మే పల్లి చట్నీ తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పై ఇలా ఒక తాలింపు గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఈ పచ్చళ్ళు వేగిన మినప్పప్పు చాలా రుచిగా ఉంటుందండి, అందుకని మినప్పప్పు తప్పకుండా వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇది మంచిగా వేగిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసుకొని కలుపుకొని మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేసుకొని కలుపుకోండి. మీకు ఈ పచ్చడి ఎంత పలచగా కావాలంటే అలా తయారు చేసేసుకోవచ్చు, గట్టిగా కావాలంటే ఇలాగే ఉంచేసుకోండి. కొంచెం చట్నీ అనేది అంటే ఈ పల్లి పచ్చడి అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, వడల్లోకైనా, మైసూర్ బజ్జీలోకైనా, దేనికైనా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, టేస్టీ టేస్టీగా బండి మీద అమ్మే పల్లి పచ్చడి తయారైపోయింది. ఇలా సింపుల్గా చేసేసుకొని మీకు ఇష్టమైనట్టుగా సర్వ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.